నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ కుటుంబ కష్టం ఏంటో నాకు తెలుసు. ఆ కష్టం నుంచి నిన్ను బయటపడవేయటానికి ఈరోజు నీకు ఒక మంచి ఒక సలహాని ఇవ్వబోతున్నాను. సలహా అనే కంటే ఇది ఒక సందేశం లాగా తీసుకో తల్లి. అంటే ఒక అమ్మ చూపు, ఒక శక్తివంతమైన అమ్మ చూపు నీ మీద పడింది బిడ్డ. నిజంగా రేపు చాలా శక్తివంతమైన రోజు. ఉదయం లేవగానే ఈ అమ్మని ఈ పేరుతో 9 సార్లు పిలువు తల్లి. నీ కుటుంబ కష్టం అనేది, నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్య, ఆ కష్టం అనేది క్షణాల్లో తీరుతుంది అని చెప్పి బాబా ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అండి బాబా పంపించే సందేశాలకి ఒక ముఖ్యమైన కారణం అనేది ఉంటుంది. అలాగే ఈరోజు ఒక తల్లి ఆశీర్వాదం, అంటే ఆ కంటి చూపు, ఆ దేవత కంటి చూపు అనేది నీ మీద పడింది తల్లి. నువ్వు ఎన్నోసార్లు ఆ దేవతని, ఆ తల్లిని పిలుస్తూ ఉన్నావు, నీ కష్టాన్ని తెలియచేస్తూ ఉన్నావు. నీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఇప్పుడు నీకు దక్కింది తల్లి. అందువల్ల నువ్వు రేపు ఉదయం లేవగానే ఈ అమ్మని ఒక్కసారి ఇలా పిలువు అని చెప్పి ఈ పేరుతో పిలవమని బాబా తెలియజేస్తున్నారండి. ఏంటి అని అంటే రేపు మనకి అమావాస్య, అంటే ఈ రోజు ఉదయం నుంచి మనకి స్టార్ట్ అయిందండి. రేపు మధ్యాహ్నం వరకు, అంటే 20వ తారీఖు మధ్యాహ్నం వరకు కూడా అమావాస్య గడియలు అనేవి ఉన్నాయి. అమావాస్య అంటేనే మనకి చాలా శక్తివంతమైన రోజు కాబట్టి అలాంటి రోజులలో మనం చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా చాలా బాగా ఫలిస్తాయండి. అంటే
చాలా మంది అండి, మనం ఎన్నో రకాల పూజలు చేసి ఉండొచ్చు. ఎప్పుడో చేసిన పూజలకి మనకి ప్రతిఫలం అనేది వెంటనే దక్కకపోయినా ఖచ్చితంగా అప్పుడు చేసిన పూజలకి ప్రతిఫలం అనేది మనకి ఎప్పుడైనా దక్కచ్చండి. అలాంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ అనేది మీకు తెలియజేస్తాను. అమావాస్య అంటే ఏంటా, అమావాస్యకి మనం ఇలా చెబుతున్నామని అనుకుంటూ ఉంటాం. అమావాస్య కానీ పౌర్ణమికి కానీ మంచి మంచి అద్భుతాలు అనేవి మన ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. అది కూడా మన నమ్మకంతో చేసుకొని ఇది జరుగుతుంది అని చెప్పేసి నమ్మకంతో ప్రపంచానికి అప్పచెప్పేసేయాలండి. అలాంటి ఒక అద్భుతం ఏంటి అని అంటే, ఒక భక్తురాలు, బాబా భక్తురాలండి. అంటే మన ఛానల్ ద్వారా వరాహి అమ్మవారిని కూడా తెలుసుకొని అమ్మవారి ఆశీస్సులు అనేవి మనకి దక్కాలి అని చెప్పి, అక్క నేను అమ్మవారి మంత్రాలు తెలియజేస్తున్నాను కదా, అలాంటి మంత్రాలు నేను అనుకుంటూ ఉన్నానక్క, నాకు మంచి ప్రతిఫలం అనేది దక్కింది అని. ఇంకా బాబా గారంటే తనకి చాలా ఇష్టం అండి. ఆ సాయినాథుడిని నమ్ముకొని మేము ఉన్నామక్క, మా కుటుంబం అంతా కూడా బాబాని నమ్ముకొనే ఉంది. బాబా ఏం చెప్పినా సరే మేము చేస్తూ ఉంటాము, అంత నమ్మకం మాకు అని చెప్పి తను చెప్పిందండి. అలాంటిది తన కుటుంబానికే ఒక సమస్య అండి. మన కుటుంబంలో ఎవరికైనా సరే ఒక్కళ్ళకి ఒంట్లో బాగోపోయినా, ఏదైనా డబ్బులతో మనం ప్రాబ్లమ్స్తో అవస్థపడుతూ ఉన్నా కూడా ఎలా బయటపడాలా మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటిది ఆ కుటుంబానికి ఒక సమస్య అనేది ఉంది. అలాంటి ఒక సమస్య నుంచి బయటపడడం కోసం బాబాని పూజలు చేస్తూ బాబా చెప్పే పరిహారాలన్నీ చేస్తూ ఉందండి. అలాంటిది మన ఛానల్ ద్వారా వరాహి అమ్మవారికి మొక్కడం అనేది, ప్రార్థన చేయడం అనేది జరిగింది. ఎప్పుడు పంచమి తిథి రోజులలో. అలాంటి పంచమి తిథి అనేది తనకి వచ్చే అంటే అమావాస్య రోజున పంచమి తిథి నేను 5 పంచమి తిథులు చేశానక్క. మధ్యలో తనకి అమావాస్య కూడా వచ్చిందండి. ఆ అమావాస్యను కూడా మిస్ అవ్వకుండా నేను పూజించానక్క. ఆ రోజు నాకు అది అమావాస్యను కూడా తెలియదు, నాకు అంత శక్తివంతమైన రోజని కూడా తెలీదు. నేను అమ్మవారిని నమ్మి పూజలు చేస్తున్నాను. అందువల్ల నాకు బాబా సమేతంగా నాకు ఇలాంటి ఒక విషయం అనేది తెలిసింది. నేను పంచమి తిథి రోజున ఎలా అయితే కనుక మనం 5 రకాల దీపాలు వెలిగించాలని, అమ్మవారికి 5 రకాల పువ్వులతో మనం పూజలు చేయాలని తెలియజేస్తూ ఉన్నాం. అలాంటి ఒక ఆశీర్వాదం అనేది, అలాంటి అమ్మ చూపు అనేది తన కుటుంబం మీదే. నిజంగా తన కుటుంబాన్ని బాధ పెట్టే ఒకళ్ళు ఉన్నారండి. అంటే డబ్బు విషయంలో, అంటే తన ఆస్తుల పంపకాల విషయంలో ఆ కుటుంబంలో కొన్ని గొడవలండి. అంటే కోర్టు కేసులని, తగాదాలని తిరుగుతూ ఉన్నారు. కానీ తనకి ఒక కుటుంబంలో ఒక సపోర్ట్ అనేదే లేదనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ నుంచి, అంటే వాళ్ళ తాతలు, వాళ్ళ మామయ్యల దగ్గర నుంచి కూడా తనకి కొంత ఆస్తి అనేది రావాల్సి ఉందండి. అది వాళ్ళు మోసం చేసి వాళ్ళే కాజేయాలని చూస్తూ ఉన్నారు. అలాంటిది వీళ్ళింట్లో వాళ్ళ అత్తగారి వాళ్ళ ఇంట్లో ఏమైంది అని అంటే, మీ ఎప్పుడమ్మా ఆస్తులు వస్తాయన్నారు, పంపకాలు జరుగుతున్నాయి అన్నారు, నీ వాటా రావటం లేదు, తీసుకురావడం లేదు, ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని అంటున్నారు అని చెప్పేసి వీళ్ళ సతాయింపు, వీళ్ళ గొడవలు అనేవి ఎక్కువైపోయినాయి. అలాంటప్పుడు తనకి ఎలాగైనా సరే బాబా సహాయం చేస్తారు అని చెప్పి తను నమ్మిందండి. అలాంటి ఒక కష్టం అనేది ఇలా ఒక అమావాస్య రోజున తన పూజలు చేయటం వల్ల అమావాస్య రోజు పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టం అండి. అలాంటి అమ్మవారి చూపు, వారాహి అమ్మవారి చూపు ఈరోజు నీ మీద పడింది తల్లి. నువ్వు ఈ అమావాస్య రోజున నిజంగా ఉదయం లేవగానే అమ్మవారిని ఒక్కసారి ఈ పేరుతో పిలువుమని చెప్పి బాబా దగ్గర నుంచి ఒక సందేశం అండి తనకి. మనం ఇంతకు ముందు కూడా అమ్మవారిని ఏ ఏ పేర్లతో పిలిస్తే అమ్మవారు వెంటనే పలుకుతారు అన్న విషయాన్ని మనం తెలియజేస్తూ ఉన్నాం. అమ్మవారికి ఎన్నో నామాలు ఉన్నాయి, 12 నామాలు ఉన్నాయండి అమ్మవారికి, వారాహి అమ్మవారికి. అలాంటి నామాల్లో శక్తివంతమైన ఒక మంత్రం గురించి కూడా తెలియజేశాము. ఏంటి అని అంటే వజ్రఘోషం అనే మంత్రాన్ని, ఆ మంత్రాన్ని కూడా తను అనుకోవడం. ఏది ఏమైనా కానీ తనకి అమావాస్య రోజున చేయటం వల్ల ఈ ప్రతిఫలం అనేది దక్కిందని తను నమ్ముతుందనమాట. అందువల్ల రేపు ఉదయం అండి, ఎవరైతే కనుక మీరు ఉదయాన్నే లేవగానే మీ అరచేతులను చూసుకోనో, లేదంటే స్నానం చేసిన తర్వాత అయినా సరే, బ్రష్ చేసిన తర్వాత అయినా సరే అమ్మవారిని, వారాహి అమ్మవారిని మనసులో తలుచుకొని మీరు నర్పవి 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 అని చెప్పి 9 సార్లు కానీ 11 సార్లు కానీ ఖచ్చితంగా అమ్మవారి మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పిలవండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే అమ్మవారి చూపు మీ మీద పడింది కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక మంచి విషయం, ఒక కుటుంబానికి ఉన్న సమస్యని అమ్మవారు తీర్చబోతున్నారు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు అని అంటే అందులో ఖచ్చితమైన కారణం ఉంటుందండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మీరు ఎలాంటి వాళ్ళైనా సరే, అంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా, అక్క నేను పీరియడ్స్లో ఉన్నానక్క, నేను అనుకోవచ్చా అనుకోకూడదా అన్న సందేహం అనేది ఏమీ లేకుండా మీరు ఖచ్చితంగా ఎవరైనా సరే, మీరు ఒక బెడ్ మీద పడుకొని లేవలేకపోతున్నానక్క, నాకు ఒంట్లో బాగలేదు, హెల్త్ బాగాలేదని అనుకున్న వాళ్ళు కానీ, పిల్లలు కానీ ఎవరైనా సరే అండి, ఈ అమ్మవారి పేరుని నర్పవి అనే పేరుని మీరు ఖచ్చితంగా పిలవండి. మీ సమస్య ఎలాంటిదైనా సరే అమ్మవారు ఖచ్చితంగా తీర్చడానికి సిద్ధంగా ఉన్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చాలామంది ఉన్నారండి, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.